ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని సాయిబాబా వృద్ధాశ్రమం నందు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తనయుడు దేవాన్ష్ పుట్టినరోజు వేడుకలను నియోజకవర్గం తెలుగు యువత ఉపాధ్యక్షులు కల్లూరు సుబ్బు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి వృద్ధులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమం నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పట్టణ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు, పార్లమెంట్ ఉపాధ్యక్షులు మారేల వెంకటేశ్వర్లు, తెలుగు యువత అధ్యక్షుడు పుల్లల చెరువు చిన్న, అధికార ప్రతినిధి గుర్రం బాలకృష్ణ, కౌన్సిలర్లు దారం సుబ్బారావు, ఐటీడీపీ ఛాంపియన్ సందు రామయ్య, నాయకులు మారం శ్రీను, సంగు చంద్ర, అంజీ, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నారావారి వారసుడు, నందమూరి వారి మనవడు, యువగళం రథసారథి, జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి లోకేష్ బ్రాహ్మణేల కుమారుడు దైవాన్స్ పుట్టినరోజు సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగు యువత ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కల్లూరు సుబ్బు, చిన్న, దీన్ని మన మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయవలసిందిగా కోరుతున్నాం. నారావారి వారసుడు, నందమూరి వారి మనవడు, యువగళం రథసారథి, జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి లోకేష్ బ్రాహ్మణేల కుమారుడు దైవాన్స్ పుట్టినరోజు సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగు యువత ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కల్లూరు సుబ్బు, చిన్న, దీన్ని మన మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయవలసిందిగా కోరుతున్నాం.